బెంగళూరు రామేశ్వరం కేఫ్ లో పేలుడు కేసులో ముమ్మర దర్యాప్తు జరుగుతోంది. ఈ ఘటన రెండు వేల ఇరవై మూడు నాటి బళ్ళారి బస్టాండ్ లో పేలుళ్లను పోలి ఉంది. దీంతో ఈ రెండు సంఘటనల మధ్య లింక్ ఉండొచ్చనే కోణంలో ఎన్ఐఏ దర్యాప్తు చేస్తోంది. బళ్ళారి పేలుడు కేసులో నిందితుడైన మినాజ్ బళ్ళారి జైల్లో ఉన్నాడు. ఇక దీంతో కోర్టు అనుమతితో మినాజ్ ను కస్టడీలోకి తీసుకుంది ఎన్ఐఏ. మరోవైపు రామేశ్వరం కేఫ్ లో బాంబు పెట్టిన దుండగుడి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కర్నూలు మంత్రాలయం మీదుగా అతను బళ్ళారికి చేరుకున్నట్టుగా అనుమానిస్తున్నారు అధికారులు. దీంతో కర్నూలు మంత్రాలయంలో నిఘా పెంచడంతో పాటు అనుమానాస్పద ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తోంది ఎన్ఐఏ. బెంగళూరు రామేశ్వరం కెఫేలో పేలుడు కేసులో ముమ్మర దర్యాప్తు జరుగుతోంది. ఈ ఘటన రెండు వేల ఇరవై మూడు నాటి బళ్ళారి బస్టాండ్లో పేలుళ్లను పోలి ఉంది. దీంతో ఈ రెండు సంఘటనల మధ్య లింక్ ఉండొచ్చనే కోణంలో ఎన్ఐఏ దర్యాప్తు చేస్తోంది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల,
రామేశ్వరం కేఫ్ వ్యవహారం సంబంధించి అటు ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది. మొత్తంగా దేశవ్యాప్తంగా కూడా దర్యాప్తును ముమ్మరం చేసింది. ముఖ్యంగా చూసినట్లయితే బెంగళూరులో ఏదో బళ్ళారిలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన బస్ స్టాండ్ లో జరిగిన పేలుడికి ఇక్కడ జరిగిన పేలుడికి సారూప్యత ఉంది. ఒకే తరహాలో పేలుడు జరిగిందని ఒక అనుమానంతో పాటుగా కొంత లీడ్స్ కూడా అటు ఎన్ఐఏకు లభ్యం కావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో బళ్ళారి కేసులో నిందితుడిగా ఉన్న మినాజ్ ని బళ్ళారి జైలు నుంచి కూడా ఎన్ఐఏ ప్రత్యేక ఆ కోర్టు అనుమతితో తీసుకుని మినాజ్ ని అదుపులో తీసుకోవడం జరిగింది. మినాజ్ ని అదుపులో తీసుకుని అతను ప్రశ్నిస్తుంది. అయితే మరోవైపు చూసినట్టయితే బళ్ళారి రామేశ్వరం కేసు సంబంధించి నిందితుడి సంబంధించి మొత్తం కదలికలను పరిశీలించినప్పుడు అతను అటు ఏదైతే కర్నూలు మంత్రాలయం మీదుగా బళ్ళారికి బళ్ళారి బెంగళూరు మీదుగా చేరుకున్నట్టుగా కొన్ని ఆనవాళ్లు, కొంత సీసీ ఫుటేజ్, కొంత రికార్డు కూడా లభ్యం కావడం జరిగింది. అయితే నిందితుడికి సంబంధించి స్పష్టమైన ముఖానికి అంటే ముఖానికి సంబంధించి సరైన ఆనవాళ్ళు రాకపోవడంతో అటు కర్నూలు, మంత్రాలయం, బళ్ళారి, బెంగళూరు మొత్తం నాలుగు చోట్ల కూడా ఎన్ఐఏ మొత్తం గాలిస్తుంది. ఎన్ఐఏ మొత్తం అన్ని ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా చూసినట్టయితే రెండింటికి ఏదో బళ్ళారిలో బస్ స్టాండ్ లో జరిగిన పేలుడు సంబంధించి కావచ్చు, రామేశ్వరం కేఫ్ లో జరిగిన పేలుడు సంబంధించి రెండింటి రెండు పేలుడు కూడా ఒకే తరహాలో ఉన్న నేపథ్యంలో దానికి దీనికి ఏదైనా లింక్ ఉందా అన్న కోణంలో ప్రస్తుతానికి విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బళ్ళారి పేలుడుకు సంబంధించిన మినాజిని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. మరోవైపు బెంగళూరు పేలుడు సంబంధించి అటు ఆ నిందితుడి కోసం కూడా దేశవ్యాప్తంగా గాలింపు ముమ్మరం చేయడం జరిగింది. అటు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, లేకుంటే దక్షిణాది రాష్ట్రాలు అన్ని ప్రాంతాల్లో కూడా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే ఇప్పటివరకు అనుమానితులైన నిందితుని ఇప్పటివరకు అయితే అధికారులు అయితే గుర్తించలేకపోయారు, పట్టుకోలేకపోయారు. అతనికి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు కావచ్చు, పేరు కావచ్చు ఇప్పటివరకు రాలేదు. ఎవరు అటు పేలుడు జరిపింది ఎవరనే విషయం బయటపడితే అతను పట్టుకునే ప్రయత్నం చేస్తామని ఇప్పటికైతే చెప్తున్నారు. ఇప్పటికైతే బళ్ళారి అటు రామేశ్వరం కేఫ్ ఒక లింక్ ఉందన్న అనుమానంతో బళ్ళారి కేసులో నిందితుడిగా ఉన్న మినాజ్ని అదుపులో తీసుకుని ఎన్ఐఏ ప్రశ్నిస్తుంది.
Right, thank you Ramesh Vaitla.